బ్యాంక్ ఆఫ్ బరోడా వాళ్ళు ప్రతి సంవత్సరం ఒక రిపోర్ట్ని రిలీజ్ చేస్తారు. భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలకు ఏ రాష్ట్రం ఎక్కువగా పెట్టుబడులను ఆకర్షిస్తూ ఉంది అనేటటువంటి ఒక రిపోర్ట్ని అయితే వాళ్ళు రిలీజ్ చేస్తారనమాట. ఎఫ్ఐ ట్వంటీ ఫైవ్ అనేటటువంటి ఈ రిపోర్ట్లో andhra pradesh మొదటి స్థానంలో నిలబడింది. అది కూడా ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి వచ్చినటువంటి రిపోర్ట్ అనమాట ఇది. మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏట్ మా జగనన్న హయాంలో చేసింది ఇది అని అంటారేమో, కాదమ్మా, ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించినటువంటి రిపోర్ట్ అనమాట ఇది. ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యలో ఎవరున్నారు? చంద్రబాబు నాయుడు కదా ముఖ్యమంత్రి. సో దానికి సంబంధించింది అనమాట. State wise project announced by domestic private companies అని చెప్పేసి ఆ లిస్ట్లో ఉన్నటువంటి డీటెయిల్స్ అనమాట ఇవి. పదిహేను పాయింట్ మూడు శాతం గ్రోత్ రేటుతో andhra pradesh ఫస్ట్ ప్లేస్ లో నిలబడింది. కాస్ట్ ఆఫ్ ప్రాజెక్ట్స్ వచ్చేసి దాదాపు మూడు లక్షల నలభై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు రావడం జరిగింది. సో ఇది ఆ రీసెర్చ్కి సంబంధించినటువంటి రిపోర్ట్ అనమాట.